ఈరోజు 125 డివిజన్ ఎన్టీఆర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కొత్తగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీ పరిధి, కాల పరిధి 2 సంవత్సరాలు. ఈ యొక్క కమిటీ అధ్యక్షుడిగా చంద్రశేఖర్ గౌడ్ని, జనరల్ సెక్రటరీగా రజాక్ గారిని కార్యవర్గాన్ని ప్రకటించి, మరి 2 సంవత్సరాలు బస్తీలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి మా యొక్క కోరిక. మరి ఇంతకు ముందుకున్న కమిటీ ఎంత చేయాలో అంత చేస్తుంది, ఎవరికైనా చెడు పేరు తెచ్చుకోవాలని ఉండదు. మీకు అంతకన్నా మంచి పేరు తెచ్చుకునే బాధ్యత మీదే కాబట్టి మన బస్తీ సమస్య అన్నీ మీకు తెలుసు. ఆ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా మీరందరూ కూడా కలిసికట్టుగా కృషి చేయాలి. మీకేమన్నా ఆలోచన లేకుంటే అడ్వైజర్ని సంప్రదించి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి రాబోయే 2 సంవత్సరాల లోపల కూడా మళ్ళీ ఈ కార్యవర్గాన్ని ఎన్నుకునే విధంగా మీరందరూ కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ, అందరినీ కలుపుకొని పోయి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాకుండా మీ బాధ్యత జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్గా బాధ్యత ఏంటంటే ఇది భార్యాభర్తల సంబంధం టైప్ ఉంటుంది. మీ ఇద్దరు అనుకోవాలి, అది మెసేజ్ పాస్ చేయాలి, కమిటీ వారికి కూర్చోబెట్టాలి, చెప్పాలి. మీకేమన్నా ఆలోచన లేకపోతే అడ్వైజర్స్ ఉన్నారు, ఇంకా బస్తీ పెద్దలు ఉన్నారు, వాళ్ళని కూడా సంప్రదించి అందరి కలుపుకుపోయే బాధ్యత మీదే కాబట్టి ఈరోజు నుండి మీరందరూ కూడా బస్తీల సమస్యల మీద స్పందించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ కొత్త కమిటీకి ఎన్టీఆర్ నగర్ బస్తీ అందరి తరపున స్వాగతిస్తూ మీరందరూ కూడా విజయవంతంగా పనిచేయాలని చెప్పేసి మరొకసారి నా యొక్క అభిప్రాయం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాం.